హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది కదా మనం వీడియోస్ అప్లోడ్ చేయలేక. చూడండి, మీలో ఎంతమందికి తెలుసు ఈ రేగు పండ్లు? ఊర్లో అయితే చాలా దొరుకుతవి, కానీ ఈ మధ్య కాలంలో మాత్రం అసలు ఊర్లలో దొరకడం తక్కువ, సిటీలో దొరకడం ఎక్కువ అవుతున్నాయి. నేనైతే ఆల్మోస్ట్ ఒక 2 years, 2.5 years అవుతుంది అనుకుంటా అసలు రేగు పండ్లు తినక. నాకు తినాలనిపిస్తుందంటే మా అక్క వాళ్ళు తీసుకొచ్చారు. ఇవి చాలా బాగున్నాయి కదా చూడ్డానికి కూడా. అంటే పల్లెటూరులో దొరుకుతాయి అంటే ఏదో కొన్ని దొరుకుతున్నాయి, ఎందుకంటే రోడ్ల మీద చెట్లు అవన్నీ తీసేస్తున్నారు కదా. ఎంతైనా ఊర్లో దొరికినాయి న్యాచురల్గా, ఇప్పుడు సిటీలలో కూడా దొరుకుతున్నాయి, కానీ అవి ఏంటంటే మందులు వేసి పండించడం వల్ల కూడా అది ఆరోగ్యానికి మంచిది కాదు. సీజనల్ ఫ్రూట్ అనేది న్యాచురల్గా తింటేనే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్లకైతే ఇంకా చాలా మంచిదండి రేగు పండ్లు. మీలో ఎంతమందికి తెలుసు షుగర్ పేషెంట్స్కి ఈ రేగు పండ్లు తినాలని?